దేవుని పిల్లలారా, దేవుని యొక్క వాక్య భాగం రోమాపత్రిక 5వ అధ్యాయం 19వ వచనం. ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడరో, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. ఒకని అవిధేయత వలన, ఎవరా ఒక్కరు? ఏదెను తోటలో ఆదాము అవ్వలు వాళ్ళ యొక్క అవిధేయత వలన అనేకులు ఏమయ్యారట? పాపులుగా చేయబడ్డారు. అయితే ఇప్పుడు అలాగే ఒకని విధేయత వలన, అంటే ఎవరైనా సరే ఒకరు దేవునికి విధేయత చూపిస్తే వాళ్ళ విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడతారు. ఇప్పుడు మనంగాన దేవునికి విధేయత చూపించినట్లయితే, మనము దేవుని సన్నిధిలో విధేయత కలిగి ఉన్నట్లయితే అనేక మంది నీతిమంతులుగా తీర్చబడతారు. అనగా వారి పాపాలన్నీ తీసివేయబడి పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చబడతారు. ఎంతవరకు అంటే చాలామంది విశ్వాసులకి పరిమితి కలిగిన విధేయత ఉంటుంది, వాళ్ళ విధేయతకి పరిధి ఉంటుంది. అందుకే వాళ్ళ విశ్వాసులు. పరిమితి పరిధి లేనటువంటి విధేయత కలిగిన వాళ్ళే సేవకులు. దేవుని సేవ చేసేది ఎవరంటే విధేయతకి పరిమితి ఉండదు, విధేయతకి పరిధి ఉండదు. నేను ఇలాగైతే నీ విధేయత చూపిస్తా, ఇంతవరకే నేను విధేయత చూపిస్తా, ఇంతవరకే నా విధేయత అని కొంత పరిమితిని పెట్టుకుంటూ ఉంటారు. ఉదాహరణగా ఇవాళ ఉపవాస ప్రార్థనకి చాలామంది పగలు రాలా అంటే వాళ్ళు ఎంతవరకు పరిమితి పెట్టుకున్నారంటే సాయంకాలం ప్రార్థనకి వెళ్దాం, పొద్దున ప్రార్థన మనకు అక్కర్లేదు, ఎక్కువ అయిపోద్ది అనుకున్నారు. అందుకే వాళ్ళు విశ్వాసులుగానే ఉండిపోతున్నారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు, ఉదయం ప్రార్థన, సాయంత్రం ప్రార్థన అన్నిట్లో కూడా ఆసక్తి కలిగి పాల్గొంటున్నారు. అంటే వాళ్ళ విధేయత కొంచెం ఎక్కువగా కనబడుతుంది. ఇంకా ఎక్కువగా పరిమితి లేకుండా ఒక వ్యక్తితోటి దేవుడు ఒకరోజు మాట్లాడుతున్నాడంట. అర్ధరాత్రి 12 గంటలకి దేవుడు అంటున్నాడు, నువ్వు ఇప్పుడు అర్జెంటుగా పరిగెత్తుకుంటా సముద్రం ఒడ్డుకి వెళ్ళమన్నాడంట. ఇదేంటి దేవుడా, సేవ చేస్తానని నేను అడిగితే సముద్రం ఒడ్డుకి అర్ధరాత్రి 12 గంటలకు పరిగెత్తమంటావేంటి? సరే నువ్వు చెప్పావు కాబట్టి నేను వెళ్తాను అని పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. సముద్రం ఒడ్డుకు పరిగెత్తుకుంటూ వెళ్తే ఆ రాత్రి మీద ఒక ఆమె ఆత్మహత్య చేసుకోవాలని సముద్రంలోకి పరిగెడుతుందంట. అప్పుడు ఆమెను గట్టిగా కేకేసి, అమ్మ ఒక్క నిమిషం ఆగండి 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 అన్నా అంట. ఆమె వెనక్కి తిరిగి చూసి అంటుందంట, అర్ధరాత్రి ఎవరు చూడని చెప్పి నేను సముద్రంలో పడి చద్దామని వస్తే నువ్వెవరు భయ్యా నన్ను చూసావన్నంట. అమ్మ నేను కాదు చూసింది, దేవుడు చూశాడన్నంట. నిన్ను చూసింది నేను కాదు, దేవుడు చూశాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, అందుకే ఈ రాత్రి ఆయన ప్రేమను గురించి తెలియజేయమని చెప్పాడు, అందుకే నేను వచ్చానన్నంట. అప్పుడు అర్థమైందంట ఆయనకి, దేవుడు సముద్రం దగ్గరికి అర్ధరాత్రి ఎందుకు పరిగెత్తమన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క కార్యాలు విచిత్రంగా ఉంటాయి. మనం లోబడితే అర్థమవుతాయి, లోబడకపోతే తెలియదు. ఒక pastor గారితో దేవుడు అన్నా అంట, వెళ్ళి రాత్రి 12 గంటల సమయంలో చర్చిలో తలుపులు తీసి వాక్యం చెప్పమన్నాడు. ఇదేంటి ప్రభా, పట్టపగలు చెప్తేనే జనం సరిగా రారు, అర్ధరాత్రి 12 గంటలు చెప్తే ఎవరు వింటారు వాక్యం, ఎవరికి చెప్పను, ఏమో నువ్వు చెప్పావు నేను చేస్తాను అని బయలుదేరి వెళ్ళి చర్చి తలుపులు తీసేసి అందరూ ఉన్నట్టుగానే జనం ఉన్నట్టుగా ఊహించుకుంటా, ఎందుకు మరి దేవుడు చెప్పాడు కదా అందుకని వాక్యం చెప్పడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టి వాక్యం చెప్తున్నాడు. దొంగలు లోబులు వీళ్ళు దేవుని రాజ్యానికి వెళ్ళరని చెప్తా ఉన్నాడు. చెప్తా ఉంటుండగా ఇక అంత వాక్యం అంతా అయిపోయింది, ప్రార్థన చేసుకుందాం అని ప్రార్థనలో నడిపిస్తా ఉన్నాడు. ఈ రాత్రే దేవుడు నీకు ఇచ్చిన మంచి సమయం, నువ్వు ఇప్పుడే దేవుని అంగీకరించి దేవుని మాటకి లోబడు, దేవునికి విధేయత చూపించు, లేకపోతే నిత్య నరకం ఉంది నీకు అని ఆర్డర్ కాల్ ఇస్తా ఉన్నాడు. అందరూ ప్రభు దగ్గరికి ఎవరు వస్తారో రండి అని జనం ఉన్నట్టుగా ఊహించుకుని అర్ధరాత్రిలో ఒక మూలుగు వినబడతా ఉంది, ఒక ఏడుపు వినబడుతుంది. ఎవరా ఈ అర్ధరాత్రిలో ఏడుస్తూ ఉన్నారు అని చెప్పి కళ్ళు తెరిచి చూసేసరికి ఆ బల్ల కింద నుంచి ఒక దొంగోడు బయటకు వస్తున్నాడు ఏడుస్తా. అయ్యా, ఈ చర్చిలో దొంగతనం చేద్దామని వచ్చాను, కానీ నేను ఇలాగ లోపలికి రాగానే మీరు తలుపులు తీసుకుని వచ్చారు, మీకు కనబడకుండా ఉండాలని నేను బల్ల కిందకి వెళ్ళి బల్ల కింద దాక్కున్నాను, కానీ రాత్రి మీరు నాతో మాట్లాడారు, నాకు అర్థమైంది యేసు క్రీస్తు ప్రభు దేవుడని, నా బ్రతుకంతా నాకు తెలిసిపోయింది. ఆ యేసు ప్రభు దగ్గర నా పాపాలు క్షమాపణ కొరకై నేను వచ్చి పశ్చాత్తాపడుతున్నానన్న రాత్రి ఆ దొంగ మారుమనసు పొందాడు. హల్లెలూయా. అది దేవునికి విధేయత చూపించటం అంటే. మనమైతే అంటాం ఈ రాత్రా ఇప్పుడా దేవుడు నిజంగా దేవుడి స్వరమేనంటారు, అది ఏమో మనసులోకి ఎందుకు అలాగ అనిపించిందేమో అని అనుకుంటారు. ఆ రాత్రేగాన దేవుని మాటకు లోబడకపోతే ఆ స్త్రీ రక్షించబడేది కాదు, ఆ దొంగవాడు రక్షించబడేవాడు కాదు. అది విధేయత. దేవునికి కావాల్సింది విధేయత. అది ఆయన ఎప్పుడు ఏం చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఆయన ఎప్పుడు ఏం చెప్పినా కూడా మనం చేయడానికి ఎప్పుడైతే సిద్ధంగా ఉంటామో అప్పుడే దేవుడు చెప్తాడు, లేకపోతే దేవుడు చెప్పడు. చెప్పిన మాటకి లోబడలేదనుకోండి, దేవుడు ఇంకా మాట్లాడడం మానేస్తాడు. ఎందుకు అనవసరం కదా. ఎవరైనా సరే నేనైనా చెప్తా ఉంటాను, వాళ్ళు ఒక్కలే చేయాలి అంటే మిగతా వాళ్ళకి వింటున్నారు కానీ వాళ్ళకి పని చేయదు అన్నమాట. వాక్యం దేవుని మాట పని చేయదు. పని చేయని వాళ్ళు దేవునికి విధేయులు ఎలాగవుతారు? వాళ్ళ ద్వారా అనేక మంది ఎలా నీతిమంతులుగా మార్చబడతారు. మనం విధేయత చూపిస్తే మన ద్వారా దేవుడు అనేక మందిని నీతిమంతులుగా చేస్తాడు, పరిశుద్ధులుగా చేస్తాడు. మన ద్వారా ఆశీర్వాదం వాళ్ళకి వెళ్తుంది. కనుక అనేక మంది ఆశీర్వదించబడాలంటే మొదటగా మనలో ఉండాల్సింది విధేయత.
విధేయతకి పరిమితి లేదు, విధేయతకి పరిధి లేదు, విధేయతకి నియమం లేదు, విధేయతకి షరతులు లేవు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం, మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా. ఎంత విధేయత అంటే యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణం పొందినంతగా ఆయనకి ఏమి సంభవించబోతున్నాయో అన్నీ తెలిసి కూడా ఆయన విధేయత చూపించారు. ఆయన గడ్డపు ప్రక్కలు పెరికేస్తారని, ముఖం మీద ఉమ్మేస్తారని, ఆయన్ని కొరడాలతో కొడతారని, వీపంతా చాలుగా దున్నబడుతుందని, తలకి ముండ్ల కిరీటం పెడతారని, అపహాస్యం చేస్తారని, చివరికి సిలువను మోపి గొల్గొతా కొండ వరకు కూడా సిలువను మోసుకుని వెళ్ళాలని, ఆ సిలువ మీద ఆయన బలైపోవడానికి రెండు చేతుల్లో మేకులు గాయాలు, అలాగే రెండు కాళ్ళల్లో కూడా మేకులు గాయాలు ఆయనకు ఉంటాయని, ఆయనకి స్వరూపమైనను సొగసైనను ఆయన ముఖంలో కనపడదని ఆయనకు ముందే తెలుసు. నీకు తెలిస్తే నువ్వు విధేయత చూపిస్తావా? నీకు శ్రమ వస్తుందని తెలిస్తే విధేయత చూపిస్తావా? నీకు సమస్యలు వస్తాయని తెలిస్తే విధేయత చూపిస్తావా? అందుకేనేమో దేవుడు మనకు తెలియట్లేదు. మనకు తెలిస్తే పారిపోతామేమో, మనకు తెలిస్తే దేవుని దగ్గరికి రామేమో, మనకు తెలిస్తే ఇన్ని శ్రమలు వస్తాయని తెలిస్తే అసలు దేవుని పనే చేయమేమో, దేవుని యందు విశ్వాసమే ఉంచమేమో, దేవుని అసలు అంగీకరించమేమో. కానీ యేసయ్యకి అన్నీ తెలుసు. ఆయన ఎలా అవమానపరచబడబోతున్నాడో తెలుసు, ఆయన ముఖం మీద ఎలా ఉమ్మి వేయబోతున్నాడో తెలుసు. అందుకే ఆయన ముఖాన్ని చెకుముకి రాతిలాగా చేసుకున్నాడంట. ఒక రాయి మీద ఉమ్మేస్తే అది ఏమన్నా మాట్లాడుద్దా? తిరిగి ఏమన్నా స్పందిస్తుందా? ఆయన ముఖం కూడా అలాగే. కానీ మనమైతేనా ఎవరైనా మనల్ని చూసి రోడ్డు మీద ఉమ్మేస్తే, నువ్వేనేంటి ఉమ్మేసేది, నాకు అంతకంటే ఎక్కువ వచ్చు అని చెప్పి కాండ్రించి మరీ ఉమ్మేస్తారు. కానీ యేసు అలా చేయలా. అదే విధేయత. ఆయన ముఖాన్ని చెకుముకి రాతిలాగా చేసుకున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మనకు అవమానం వచ్చిందని, అవమానం వస్తుందని కానీ, లేకపోతే మనకైనా శ్రమలు వస్తాయని మనం తెలుసుకున్నట్లయితే మనము అంగీకరిస్తామా, ముందుకు వస్తామా? ఫిలిప్పీ పత్రికలను మాట చదవండి, 2వ అధ్యాయం 8వ వచనం. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనపడి మరణం పొందినంతగనగా, సిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడు. ఎందుకనగా రోమపత్రిక 5:12లో ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగనే మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమైంది. ఆస్తి వచ్చేసింది మనందరికీ. ఆస్తి ఏం ఆస్తి అది? మరణం అనే ఆస్తి. ఏదో ఒక రోజు ఎవరో ఒకడు, అందరూ చనిపోవాల్సిందే, ఎవరు బ్రతుకుంటామంటానికి లేదు. కానీ ఒక విషయం ఏంటంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనలో నుంచి ఆత్మ బయటికి వెళ్ళిపోద్ది అనమాట. అంతే. మనలో ఒక ఆత్మ ఉంది.
ఆత్మ మనలోంచి అలా బయటికి వెళ్ళిపోద్ది అంతే. అయితే ఇప్పుడు ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును, ఎందుకంటే దేవుడు చెప్పాడు ఆజ్ఞాతిక్రమమే పాపమని, పాపం వలన వచ్చే జీతం, అందుకే మరణము సంప్రాప్తమైపోయింది. మరణం అందరికీ కూడా ఆస్తిలాగా వచ్చేసింది, సంప్రాప్తమైంది. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా రోమాపత్రిక 6:16 చూసినట్లయితే, లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుంటారో అది చావు నిమిత్తంగా పాపమని కాగా నీతి నిమిత్తముగా విధేయతగా కానీ దేనికి మీరు లోబడదురో దానికే. మనం దేనికి లోబడితే దానికి దాసులం అవుతాం. నీతికి లోబడితే నీతికి దాసులం, పాపానికి లోబడితే పాపానికి దాసులం. మన అవయవాలను మనం దేనికి అప్పగించుకుంటే దానికే దాసులం అయిపోతూ ఉంటాం. మన మనస్సు, మన హృదయం, మన చేతులు, మన కాళ్ళు, మన కళ్ళు, ఇవన్నీ దేనికి అప్పగించుకుంటామో దానికి దాసులు అయిపోతూ ఉంటాం. దాసులు అంటే ఎలా ఉంటుందంటే, ఆ ఉదాహరణగా సినిమా చూసేవాళ్ళు ఉన్నారనుకోండి, నాకు సీరియల్ చూసేవాళ్ళు ఉన్నారనుకోండి, ఆ సీరియల్ టైంకి ఏం చేయాలి? ఆ సీరియల్ వచ్చే టైంకి అక్కడ కూర్చుండిపోవాలి. అదే దాసత్వం అంటే. ఆ టైంకి వీళ్ళు పరిగెత్తుకుంటా ఎన్ని పనులున్నా సరే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఏం చేస్తారో టీవీ ఆన్ చేసుకుని మొత్తానికి ఆ సీరియల్ చూసేదాకా వాళ్ళకి నిద్ర పట్టదు. ఇప్పుడు దేనికి దాసులు అయిపోయారు? ఆ సీరియల్కి దాసులు అయ్యారు. ఏ ఒక్క రోజున మానేశారనుకోండి వాళ్ళకి తిండి అరగదు, నిద్ర అట్టదు. కారణం ఏంటి? దానికి దాసులు అయిపోయారు. దేనికి మనం దాసులు అవుతాము? కొంతమంది సెల్ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. చెప్తూ ఉంటాను చాలాసార్లు, సెల్ ఫోన్ వాళ్ళ ప్రాణం. సెల్ ఫోన్ ఏంటి? ప్రాణం. ఆ సెల్ ఫోన్ లేకపోతే నిద్రట్టదు, సెల్ ఫోన్ చూడకపోతే రోజు గడవదు, సెల్ ఫోన్లు కానీ చూసుకోకపోతే అవి వాళ్ళకేంటో తోచదు. అసలు తిండన్నా మానేస్తారేమో కానీ సెల్ ఫోన్ చూడటం మాత్రం మాననటువంటి వాళ్ళు ఉంటున్నారు. మీ అందరి రక్షణ కొరకు, ఆశీర్వాదం కొరకు దేవుడు నన్ను ఇక్కడ విధేయత చూపించమన్నాడు. ఇది చాలా కష్టతరమైంది. నేను చాలాసార్లు చెప్పాను, మా ఊరంటే నాకు చాలా ఇష్టం, మా గుంటూరు అంటే నాకు చాలా ఇష్టం. కానీ దేవుడు అన్నాడు ఇక్కడ సేవ చేయన్నాడు. ఆయన మాటకి లోబడ్డానండి. నాకు గుంటూరులో స్థలం ఉండేది, అక్కడ ఇల్లు కట్టుకోవాలని చాలా ప్రయత్నాలు చేశా. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, మన ప్రయత్నాలు ఏదైనా విఫలమవుతుంటే కాస్త నిదానించి ఆగి దేవుణ్ణి అడగాలి, దేవా ఏంటయ్యా అసలు ఎందుకు నా ప్రయత్నాలు విఫలమవుతున్నాయి అని అడగాలి. అలాగే నేను కూడా ఏం చేశానంటే, ఇల్లు కట్టాలనుకుని చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైనప్పుడు అప్పుడు నిదానించి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. రెండు ప్రయత్నాలు విఫలమైనవి, ఒకటి నా ట్రాన్స్ఫర్, రెండోది ఇల్లు కట్టడం. రెండు ఫెయిల్ అయిపోయినాయి. నాకున్న స్థలంలో ఇల్లు కట్టాలనుకుంది ఫెయిల్ అయిపోయింది. అప్పుడు ఆ మోకరించి అడగడం మొదలుపెట్టే, ఏంటి ప్రభు ఎందుకు ఇలా విఫలమైంది అని అడిగితే అప్పుడు ప్రభు చెప్పారు, నువ్వు అక్కడ కాదు వెళ్ళాల్సింది, ఇక్కడే ఉండాలి.
అప్పుడు దేవుని మాటకి విధేయత చూపించాను. ఇక మా స్వస్థలాన్ని, బంధువర్గాన్ని అందరినీ విడిచిపెట్టి ఇక్కడ ప్రభు చెప్పినట్లుగా సేవా పరిచర్య ప్రారంభించాం 1992వ సంవత్సరం. అప్పటి నుంచి దేవుని కృపను బట్టి అనేక మంది ఆశీర్వదించబడతా ఉన్నారు. పాలకుల్లో కూడా సంఘాన్ని ఇచ్చాడు దేవుడు, అక్కడ కూడా చాలామంది ఆశీర్వదించబడతా ఉన్నారు. కాబట్టి ఒకని విధేయత అనేక మందిని చదవండి.
ఏలయనగా ఒక మనుషుని అవిధేయత
ఏలైనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగ చేయబడతారు, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడతారు. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం యేసు ప్రభుకున్న విధేయత చూద్దాం. ఇంకొకటి, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన.
ఆయన కుమారుడై
ఓహో, విధేయత ఎలా వస్తుందంట? మనకు అది ఇష్టం లేదే, శ్రమలంటే ఇష్టం లేదు మనకి. విధేయత నేర్పేది ప్రభు ఎలాగంటే శ్రమల ద్వారా విధేయత వస్తుంది. మన జీవితాల్లో శ్రమ వచ్చినప్పుడే మనం విధేయత నేర్చుకుంటామంట. కనుక యేసుక్రీస్తు ప్రభు సహా శ్రమల వలన విధేయత నేర్చుకున్నారు. యేసు ప్రభు ఒక ఉపమానాన్ని చెప్పారు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 28 జరుగుతున్నా, మీకేమి తోచున్నది?
మీకేమి తోచుచున్నది? ఒక మనిషికి ఇద్దరు కుమారులు ఉండెను.
ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉన్నారు.
అతడు మొదటి వాడి యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరమిచ్చాను.
అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడిపోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరం ఇచ్చారు.
ఉత్తరమిచ్చాను కానీ పిమ్మట మనసు మార్చుకుని
కానీ పిమ్మట మనసు మార్చుకొని పోయిను.
అతడు రెండో వాడి యొద్దకు వచ్చి ప్రకారమే చెప్పగా
అతడు రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా పోదున నేను కానీ పోలేదు.
పోలేదు.
ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారము చేసిన వాడని వారిని అడిగాను.
ప్రకారం
ఇప్పుడు ఇద్దరు కుమారులు ఉన్నారంట ఒక తండ్రికి. ఒకటితో చెప్పాడు, అరే ద్రాక్ష తోటలోకి వెళ్ళి పనిచేయరా నాన్న అన్నాడు. వాడు నేను పోనన్నాడు. ఇక పోనన్న వాడితో గొడవ ఎందుకు అని వదిలేసి రెండో వాడితో చెప్పాడంట, అరే నాన్న ద్రాక్ష తోటలోకి వెళ్ళి కాస్త పని చేయరా. వెళ్తాను నాన్న అన్నాడంట. సరే మొత్తానికి ఈడు ఏమనో వెళ్తానన్నాడు, వాడేమో వెళ్ళనన్నాడు. సరే ఏమైతేంది నేను వెళ్తామని చెప్పి ఆ తండ్రి ద్రాక్ష తోటలోకి వెళ్ళాడు. వెళ్ళేసరికి ఎవరు కనబడుతున్నారు అక్కడ? ఎవడైతే పోనన్నాడో వాడు మనసు మార్చుకున్నాడు, ఎవడైతే పోతానన్నాడో వాడు మనసు మార్చుకున్నాడు. ఎలాగా? పోకుండా ఉండే మనసు. ఆడు పోనన్న వాడేమో పోతాననే మనసు తెచ్చుకున్నాడు, వీడు వెళ్తానన్నవాడు వెళ్ళకుండా ఉండే మనసు తెచ్చుకున్నాడు. మనం ఏ మనసు తెచ్చుకుందాం? ఇక్కడ మాత్రం ఎంతో చక్కగా చెప్పు. ప్రియ దేవుని పిల్లలారా, రెండో వాడిని పోలున్నారేమో చూడండి. వాడు పోతానని చెప్పి వెళ్ళటం లేదు. దేవునికి కూడా మన విధేయత కావాలి. ఆ తండ్రికి ఎవరిని బట్టి సంతోషం? మొదటివాడా రెండో వాడా? మరి ఎలాగుందా మనం అని ఇక్కడ చెప్తారు. యేసయ్య కూడా కోరుకుంది ఏంటంటే, యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం, ఒకడు నన్ను ప్రేమించినట్లయితే నా ఆజ్ఞను గైకొందురు. కనుక ఇక్కడ ఒక మాట, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందురు, నా ఆజ్ఞలు గైకొంటారు అని ఉంది. ఇంగ్లీష్ బైబిల్ అయితే మీరు నన్ను ప్రేమిస్తే నా మాటకి విధేయత చూపుతారని. ఇంగ్లీష్ బైబిల్లో విధేయత అనే పదాన్ని ఉపయోగించారు, ఒబీడియన్స్. తెలుగులో తర్జుమా చేసేసరికి అక్కడ ఏమన్నాడు? గైకొనును అన్నాడు. 21వ వచనంలోకి వెళ్దాం ఇప్పుడు. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వాని ప్రేమించి వానికి నన్ను ప్రత్యక్షపరచుకుంటాను. ఇక్కడ దేవుడు అంటున్నాడు కదా, నా ఆజ్ఞను అంగీకరించి వాటిని గైకొనవాడే, లోబడేవాడే, విధేయత చూపేవాడే నన్ను ప్రేమించువాడు. అందరూ దేవుణ్ణి ప్రేమిస్తున్నాం, దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అని చెప్తారు, కానీ నిజానికి దేవుణ్ణి ప్రేమించినటువంటి ఆ గుర్తులు కనపట్ల, లేకపోతే రుజువులు లేవు. రుజువులేంటి అంటే దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన మాటకి వింటాం, ఆయన మాట లోబడతాం. నాకు ఆశ్చర్యం అనిపించే మాట ఏంటంటే, ఈ సృష్టి అంతటిని శూన్యంలో నుంచి కలుగునుగా కానీ పలికిన దేవుడు అంటే ఎంత గొప్ప దేవుడు ఆలోచన చేయి. ఆ గొప్ప దేవుడికి ఒక చిన్న మనిషితోటి పని వచ్చింది. ఎవరో మనిషి? బాలుడైన సమూయేలు. అప్పటికి సమూయేలు దేవునిని ఎరగకుండా ఉన్నాడంట. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అంత పెద్ద దేవునికి అంత చిన్న బాలుడైన సమూయేలు, దేవుని కూడా ఎరగనటువంటి సమూయేలుతో దేవుడు మాట్లాడడానికి పిలుస్తూ ఉన్నాడు. సమూయేలు సమూయేలు అని పిలుస్తున్నాడు. దేవుడు తన ప్రణాళికను తెలియజేయటానికి సమూయేలుతో మాట్లాడుతూ ఉన్నాడు, సమూయేలుని పిలుస్తూ ఉన్నాడు. అప్పటికి దేవుని ఎరగకుండా ఉన్నాడు. సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము 3వ అధ్యాయం 4వ వచనం చదవండి. యెహోవా సమూయేలుని పిలిచెను. అతను చిత్తమండి నేనున్నానని చెప్పి ఏలీ దగ్గరికి పోయి, నీవు నన్ను పిలిచితివి కదా, నేను వచ్చినానన్ను. అతడు నేను పిలవలేదు, పోయి పండుకోమని చెప్పగా అతడు పోయి, ఈ సమూయేలు చిన్నవాడు, బాలుడు, పండుకున్నాడు. దేవుడు పిలుస్తున్నాడు, దేవుడు పిలుస్తున్నాడు అని సంగతి తెలియక ఎక్కడ పరిగెట్టుకెళ్ళాడు? యాజకుడైన ఏలీ దగ్గర పరిగెట్టుకుని వెళ్ళి, నువ్వు పిలిచావు కదా నేను వచ్చానన్నాడు. మళ్ళీ లేదు నేను పిలవలేదు, పోయి పండుకోమన్నాడు. మళ్ళీ దేవుడు సమూయేలు సమూయేలు అని మళ్ళీ పరిగెత్తుకుంటే ఎక్కడికి వచ్చాడు? ఏలీ దగ్గరికి వచ్చాడు. నేను పిలవలేదు, పోయి పండుకోమన్నాడు. మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ దేవుడు పిలిచాడు, మళ్ళీ పరిగెత్తుకొచ్చాడు. అప్పుడు అర్థమైపోయింది ఏలీకి, దేవుడు సమూయేలుని పిలుస్తున్నాడు. ఈసారి నీకు ఆ పిలుపు వినబడితే ఏమని చెప్పమన్నాడు? యెహోవా నీ దాసుడు ఆలకిస్తా ఉన్నాడు, సెలవి.
అని చెప్పు అన్నాడు. నాలుగోసారి దేవుడు పిలిచాడు. ఆ గొప్ప దేవుడికి చిన్న సమూయేలుతో పని వచ్చింది. ఎంత పెద్ద అయినా కూడా మనతో దేవుడికి పని రావట్లా. ఎందుకని? మనం వినే రకం కాదు. ఏంటి? మనం వినే రకం కాదు. ఇశ్రాయేలీయులతో దేవుడు అన్నాడు, మీరు లోబడనోళ్ళని ప్రజలు, నేను మీతో కూడా రాను. అయితే ఇంకొక మాట అంటున్నాడు యెషయా గ్రంథములో, లోబడనోళ్ళని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాస్తున్నాను. లోబడకపోయినా దేవుడు ఆయన చేతులు చాచించాడంట, ఆయన దగ్గరికి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఎంతవరకు మనం దేవుని దగ్గరికి లోబడి వస్తూ ఉన్నామనేది యెషయా గ్రంథము 65వ అధ్యాయం 22వ. లోబడనల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాస్తా ఉన్నాను. మనం దేవుని దగ్గరికి వస్తామని చేతులు చాచే ఉంచాడు దేవుడు. ఆయన దగ్గరికి రావాలి, దినదినము ఆయనతో ఉండాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన సముఖంలో ఉండాలి, ఆయన సన్నిధిలో ఉండాలని చేతులు చాచి ఉంచాడు. రావటం మన వంతు, ఆయన చేతులు చాచి ఉంచాడు. ప్రియ దేవుని పిల్లలారా, కనుక దేవునికి కావాల్సింది ఏంటంటే విధేయతే. యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయం 23వ వచనం ఏమనగా, నా మాటలు మీరు అంగీకరించిన నేను మీకు దేవుణ్ణై ఉంటా, మీరు నాకు జనులై ఉంటారు, మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్నా మార్గమంతటి మీరు నడుచుకొనుడి. అయితే వారు వెనకపోయిరి, చెవి యొగ్గకుండిరి. అమ్మా, ముందుకు సాగక వెనక తీయచు తమ ఆలోచన బట్టి తమ దుష్ట హృదయ కాఠిన్యమును అనుసరించి నడుచుచూ వచ్చిరి. నా మాటలు మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుణ్ణై ఉంటా, మీరు నాకు. ఎప్పుడైతే దేవుని మాటలకి విధేయత, అక్కడ అంగీకరించటం అని ఉంది, విధేయత చూపిస్తే, దేవుని మాటకి విధేయత చూపిస్తే దేవుడు మనకి దేవుడై ఉంటాడు. ఆయన మనల్ని నడిపిస్తాడు. ఆయన ఆయన మాటను మనం అంగీకరిస్తే, అందుకే 81వ కీర్తనలో అంటాడు కదా, 8వ చరణంలో చూద్దాం. నా ప్రజలారా ఆలకించుడి, నేను మీకు సంగతి తెలియజేయుదును. అయ్యో ఇశ్రాయేలు నా మాట వింటే, అయ్యో ఇశ్రాయేలు నా మాట వింటే నీకెంతో మేలు. 95వ కీర్తన 7వ చరణం. రండి నమస్కారం చేసి సాగిలపడదు, మనం సృజించిన యెహోవా సన్నిధిని ఆయన మోకరించదు. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. మొట్టమొదటిగా వింటే మేలు, అంగీకరిస్తే మేలు. మూడోదిగా 81వ కీర్తన 13వ చరణం. అయ్యో నా ప్రజలు నా మాట విని ఎడల, ఇశ్రాయేలు నా మార్గమును అనుసరించిన ఎడల. వింటే మేలు, అంగీకరిస్తే మేలు, అనుసరిస్తే మేలు. మళ్ళీ చెప్పండి, వింటే మేలు. చెప్పాలి చెప్పాలి, వింటే.
అంగీకరిస్తే, అనుసరిస్తే అది మేలు. ఎక్కడుందంటే దేవుని మాటలు వినటంలో, అంగీకరించటంలో, అనుసరించటంలో ఉంది. కనుక రాత్రికాల సమయంలో మనంగాన దేవుని మాటకి విధేయత చూపించినట్లయితే, మనలో విధేయత ఉంటే మన ద్వారా చాలామంది నీతిమంతులుగా మార్చబడతారు. అనేక మంది ప్రభు ద్వారా పరిశుద్ధులుగా మార్చబడటానికి నీవు సాధనంగా కావాలి, నీవు ఒక పాత్రగా కావాలి. నువ్వు దేవుని చేతిలో ఒక సాధనంగా నువ్వు అంగీకరించినట్లయితే, అప్పగించుకున్నట్లయితే, విధేయత చూపినట్లయితే నీ ద్వారా దేవుడు అనేక మందిని నీతిమంతులుగా మారుస్తాడు. చాలామంది విధేయతకి పరిమితులు పెట్టుకుంటారు, పరిధులు పెట్టుకుంటారు, నియమాలు పెట్టుకుంటారు. అందుకే విశ్వాసులుగా మిగిలిపోతున్నారు. కానీ నియమ నిబంధనలు లేకుండా దేవునికి లోబడేవారు మాత్రమే దేవుని సేవకులుగా అనేక మందిని నీతిమంతులుగా మార్చబడ్డానికి దేవుని చేతిలో సాధనాలుగా వాడబడుతున్నారు. స్త్రీలైనా పురుషులైనా, యవనస్తులైనా పెద్దవారైనా, ఎవరైనా సరే దేవునికి విధేయత చూపిస్తే దేవుని చేతిలో సాధనం. అసలు మన క్రైస్తవ విశ్వాసానికి పునాది ఏమిటంటే విధేయత. క్రైస్తవ విశ్వాసానికి పునాది విధేయత. గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. క్రైస్తవ విశ్వాసానికి పునాది విధేయత. యేసుక్రీస్తు ప్రభు ఆయన విధేయత చూపారు కనుకనే అనేక మంది వాళ్ళు రక్షించబడి యేసుక్రీస్తు ప్రభుని ప్రపంచమంతా ఆరాధిస్తూ ఉన్నారు. కనుక మనలో ఎంతవరకు విధేయత అనేది ఉందో మనం పరిశీలన చేసుకుంటే మన ద్వారా దేవుడు అనేక మందిని నీతిమంతులుగా చేస్తాడు, నీతిమంతులుగా చేయగలడు. నీవు విధేయత ఎంతగా చూపిస్తావో అంతగా నీ ద్వారా అనేక మంది నీతిమంతులుగా చేయాలని దేవుడు నిన్ను ఒక సాధనంగా కోరుకోవాలనుకుంటున్నాడు. మరి నీ విధేయత దేవునికి కనపడాలి. అప్పుడే.